ఎదరికెళ్ళి నుంచోవాలి, ఎవరు కూడా దయచేసి అక్కడ నుంచుని పోవద్దు. తమ్ముళ్ళు, స్కూల్ పిల్లలు కొంచెం అటు వెళ్ళండి, ఆ ఎదరికెళ్ళండి, కొంచెం ఫ్రంట్కి వెళ్ళండి. ఎవరు కూడా అక్కడ తీసుకుని నుంచుని పోవద్దండి, కొంచెం ముందుకు వెళ్ళాలి, స్పీడ్గా వెళ్ళాలి లైన్ కూడా.
చూసుకుంటున్నారమ్మా, ప్రసాదం చాలా ఉంది. అమ్మవారు అన్నదాన నిమిత్తం 20 రూపాయలు ఇచ్చారు. జై జై భవానీ, జై భవానీ, జై జై భవానీ. ఒక దాత, ఒక భక్తురాలు, ఒక భవానీ అమ్మవారు అన్నదాన నిమిత్తం 100 రూపాయలు ఇచ్చారు. ఒక దాత 100 రూపాయలు ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి, వారి వ్యాపారానికి అమ్మ ఆశీర్వాదం అన్ని వేళ ఉండాలని కోరుచున్నాం. జై భవానీ, జై జై భవానీ. ఒక దాత నిలబెట్టండి. ఒక భక్తుడు, ఒక భవానీ మంగళవారపేట కనకదుర్గ ఆలయ కమిటీ మాజీ పంతులు గారు శ్రీనివాస్ గారు 100 రూపాయలు ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు అన్ని వేళ ఉండాలని కోరుచున్నాం. జై భవానీ, జై జై భవానీ. బాబు అయిపోతారు. తర్వాత జెంట్స్ వరుసగా పంపించేద్దాం. జెంట్స్ ఆఫ్ చేయి. అమ్మ వాణి, వాణి, జై భవానీ. చిరునవ్వుల తల్లి, అమ్మ అంటే దుర్గం తల్లి అంటే చిరునవ్వుల తల్లి. అమ్మవారిని పూజించండి. వెంకట స్వామి గారు వదలండి, స్వామి గారు వదలండి. రండమ్మ, రండమ్మ, రండమ్మ. మీరు
తీసుకుని లైన్ లోంచి బయటకు వచ్చాక అక్కడే నుంచుని పోతున్నారు. కొంచెం ముందుకు వెళ్ళండి, టెంట్ ఇంకా ఎదరు చాలా ఉంది, అక్కడ దాకా వెళ్ళండి. అంటే నడవాలండి, స్పీడ్గా నడవాలి.
వారు అన్నదాన నిమిత్తం 500 రూపాయలు ఇచ్చారు.
జై దుర్గా భవానీకి జై. Rajahmundry మంగళవారపేట కుమ్మర వీధి కనకదుర్గ అమ్మవారు ఇక్కడ 1982వ సంవత్సరంలో ఈ చుట్టుపక్కలంతా దుర్గంధంగా ఉండేది.
వారికి, వారి కుటుంబానికి అమ్మ ఆశీస్సులు అన్ని వేలు ఉండాలని అమ్మాయి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ, జై భవానీ, జై జై భవానీ.
ఇక్కడ అసాంఘిక చర్యలు జరుగుతున్నాయని కూడా ఉండేది. కానీ అప్పుడు అమ్మవారు ఇక్కడ వెలిశారు. అమ్మవారు ఇక్కడ వెలిసి ఇప్పటికి 43 సంవత్సరములు, 43 సంవత్సరములుగా నిరంతరము ఈ చుట్టుపక్కల ప్రదేశాల ప్రజలందరి సహాయ సహకారంతో అమ్మవారు దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజుని దశమి కారణంగా శుక్రవారం అన్నదాన సమారాధన కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది.
వాణి చూడమ్మా స్పీడ్గా. జై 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 భవాని. శరణం శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ. టికెట్ ఆఫ్ చేయండి, బాగా ఆఫ్ చేయండి ఒక్క నిమిషం. జెంట్స్ జెంట్స్
ఇక్కడ అమ్మవారిని ఎవరు ఏం కోరుకుంటే ఆ కోరికలు తప్పనిసరిగా అమ్మవారు తీరుస్తూ ప్రజలకు అమ్మవారు చాలా నమ్మకం కలిగిస్తూ ఉన్న వాళ్ళు ఈ రోజున ఇక్కడ అన్నదాన కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతుంది.
ఒక దాత భక్తులకు అమ్మ annadanam నిమిత్తం 100 రూపాయలు ఇచ్చారు.
ఇక్కడ కనకదుర్గ అమ్మవారు అంటే చుట్టుపక్కల ప్రదేశాలందరికీ బంగారం కొట్లు కానీ లేదా చిల్లర వ్యాపారస్తులు చేసుకునే వారికి కానీ వారి వారి కోరికలు తీరుస్తూ అమ్మవారు వారిని దినదినాభివృద్ధి చేస్తూ ఎంతో మా నమ్మకంగా అమ్మవారు అంటే చాలా నమ్మకమైన ఇదిగా ఉండడం వల్ల ప్రజలందరికీ అమ్మవారు ఎలవేల్పుగా ఉన్నారు.
వారికి వారి కుటుంబానికి అమ్మ ఆశీస్సులు అన్ని వేళ ఉండాలని అమ్మ ప్రార్థిస్తున్నాం. జై భవాని, జై జై భవాని. ఒక భక్తుడు ఒక దాత అన్న నిమిత్తం 50 రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి వారి వ్యాపారానికి అమ్మ ఆశీస్సులు, అమ్మ దీవెనలు అన్ని వేళ ఉండాలని అమ్మ ప్రార్థిస్తున్నాం.
జై భవాని, జై దుర్గా భవాని.
జై భవాని, జై జై భవాని.
ఇది 43వ సంవత్సరం అండి. 43వ సంవత్సరం అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది.
ఒక దాత ఒక భక్తురాలు రూపాయలు ఇచ్చారు.
నా పేరు దాలిపర్తి వేమన్న.
వారికి వారి కుటుంబానికి వారి వ్యాపారానికి అమ్మ ఆశీస్సులు అన్ని వేళ ఉండాలని అమ్మని ప్రార్థిస్తున్నాం.
నేను కుమ్మర శాలివాహన అభివృద్ధి మరియు సంక్షేమ కార్పొరేషన్ డైరెక్టర్ని.
జై భవాని, జై జై భవాని. రండమ్మా, క్యూలో రండి. స్పీడ్గా కమిటీ వారు
ప్రజలందరూ సుఖ సంపదలతో ఉంటారని మరీ మరీ కోరుకుంటూ ఇక్కడ అమ్మవారిని ఫస్ట్ మొట్టమొదటిసారిగా దాలిపర్తి వీర్రాజు గారి కీర్తిశేషులు దాలిపర్తి వీర్రాజు గారి సతీమణి కీర్తిశేషులు దాలిపర్తి గంగాభవాని గారు ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు.
స్పీడ్ కొట్టేశారు. రాజు ఎవరికి పంపించారు? చివరికి రాజు చివరికి పంపించారు. పాప ఆఫ్ చేయమా. జనం ఉన్నారు, వదులుదాం. లేడీస్ వదులుదాం. జై భవాని, జై జై భవాని.
ఈ అమ్మవారి విగ్రహం మరియు మకర తోరణం అవన్నీ కూడా వారు ఆర్థికంగా లేనప్పటికీ కూడా అమ్మవారి కృపతో ఆ విగ్రహాన్ని మకర తోరణాన్ని కూడా వారు చేయించి ఆ రోజు నిలబెట్టారు.
మాతాబాబు రండి అమ్మా, మీరు కడుపు నిండా తినండమ్మా, ఏది వేస్ట్ చేయొద్దు. ఎంత కావాలో చూడండి అమ్మా, వేస్ట్ ఏది చేయొద్దు.
ఈ రోజు ఈ పెద్ద విగ్రహం జక్కా పట్టాభిరామయ్య గారు అని ఇచ్చారు.
తిన్న ప్లేట్లు కానీ గ్లాసులు కానీ డస్ట్బిన్లు ఏర్పాటు చేశారు కమిటీ వారు.
అదేవిధంగా అమ్మవారు కోరిన కోరికలు తీర్చడం వల్ల భక్తులు తమకు తోచినది అమ్మవారికి చెల్లిస్తూ అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు.
కమిటీ వారికి సహకరించండి. ఒక భవాని
జై భవాని.
అమ్మ.